నమస్తే, Nijam న్యూస్ కి స్వాగతం. మహబూబ్ నగర్ పట్టణంలోని ప్రెస్ క్లబ్ లో బీసీ కులగణన నివేదికపై రౌండ్ టేబుల్ సమావేశం. ఈ కార్యక్రమంలో బీసీ మేధావులు, కుల సంఘాలు, ప్రజా సంఘాలు, విద్యార్థి సంఘాలు, రాజకీయ నేతలు భారీగా పాల్గొన్నారు. ముఖ్య అతిథిగా బీసీ సమాజ్ రాష్ట్ర అధ్యక్షులు సంగం సూర్యారావు పాల్గొన్నారు.
బీసీ సంఘాలు ఎక్కడ ఉన్నా కూడా ఆ మీటింగ్ లేదు. అని గారు ఒకసారి లేవండి మీరు.
రాష్ట్ర కార్యదర్శి మన అన్న సారంగి లక్ష్మీకాంత్ అన్న, అదేవిధంగా పాలమూరు పట్టణంలో బీసీ.
నమస్తే మీడియా మిత్రులందరూ కూడా. ఈనాటి ఈ సమావేశ ముఖ్య ఉద్దేశం కులగణనలో ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి కులగణన తప్పుల తడకగా ఉన్నదన్న ఉద్దేశంతో గత కొంతకాలంగా బీసీ ప్రజా సంఘాలు, బీసీ సమాజం అందరం కూడా నిరసన తెలపడంతో ప్రభుత్వం తిరిగి రీసర్వే చేయడానికి ఒప్పుకున్నందుకు చాలా సంతోషం. ఏదేమైనా రీసర్వేలో కూడా మళ్ళీ మొదటగా జరిగిన తప్పుల్నే మళ్ళీ జరగకుండా చూసుకోవాలన్న ఉద్దేశంతో ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా కులగణన ఎవరో మెప్పు కొరకు కాకుండా ప్రజలకు ఉపయోగపడేగా ఉపయోగపడే విధంగా ఉండాలనేది బీసీ సమాజం ఆశయం. దయచేసి ఈ చరిత్రలో పంతొమ్మిది వందల ముప్పై ఒకటో సంవత్సరానికి ఉన్నంత ప్రాధాన్యత రెండు వేల ఇరవై ఐదో సంవత్సరానికి కూడా ఉంటుంది. ఎందుకు చెబుతున్నంటే భారతదేశంలో పంతొమ్మిది వందల ముప్పై ఒకటో సంవత్సరం తర్వాత జనాభా లెక్కలు తీయలేదు. స్వతంత్రం వచ్చిన తర్వాత దాదాపు ఏడు దశాబ్దాలు గడిచిన తర్వాత అందులో బీహారు, కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వాలు తీసినా అవి బయటికి రాలేదు. వచ్చిన కోర్టులలో మగ్గుతున్నాయి కాబట్టి ఫలితాలు బయటికి రాలేదు. కాబట్టి తెలంగాణ ప్రభుత్వం కులగణన రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో చేసినది మొక్కుబడిగానే కనపడుతుంది. కాబట్టి అన్ని రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు, బీసీ సంఘాలు అందరూ కూడా గగ్గోలు పెట్టడంతో రెండు వేల ఇరవై ఐదో సంవత్సరానికి ప్రాధాన్యత చేకూరుతుంది. కాబట్టి దయచేసి బీసీ సమాజ్ తరఫున మేము కోరుకునేది ఒకటే, గణన కరెక్ట్గా చేయండి. ఈ సమాజంలో పందులకు లెక్కలున్నాయి, పశువులకు లెక్కలున్నాయి, చిలకలకు లెక్కలున్నాయి, పులులకు లెక్కలున్నాయి, కానీ మనుషులకు లెక్కలు లేకుండా పోయింది. కాబట్టి స్వతంత్రం తెచ్చుకున్నది, తెలంగాణ తెచ్చుకున్నది సామాజిక న్యాయం కొరకు కానీ కేవలం రెండు మూడు కులాల పాలక కులాలకు కాదు. దయచేసి వాళ్ళందరూ కూడా ఆలోచన చేయాలి. ఈ సమాజంలో కులగణన ఉంటేనే సంక్షేమ ఫలాలు కానీ సంపద కానీ అంత్యోదయం జరిగినట్టు, అంటే చివరిలో ఉన్నవాడికి కూడా ఈ సంపద కానీ సంక్షేమ ఫలాలు కానీ అందే అవకాశం ఉంటుంది. కాబట్టి ఒకటే చెప్తున్నాం, దయచేసి ఈ ప్రభుత్వాలకు కానీ రాజకీయ పార్టీలకు కానీ అందరికి కూడా మేము కోరుకునేది ఏంటంటే, దయచేసి ఈ కులగణన ఇప్పటికైనా రీసర్వే కులగణని ఒక పద్ధతి ప్రకారం చేయండి, అందరికి న్యాయం జరిగే విధంగా చేయండి. అంతేకాని మేము ఎవరి కొరకు ఎవరు మెప్పు పొందడం కొరకు మళ్ళీ రీసర్వే చేస్తున్నాం అని నిన్ననే స్టార్ట్ చేసినారు. పదహారో తారీఖు నుంచి ఇరవై ఎనిమిదో తారీఖు వరకు అని డేట్ పెట్టినారు. కానీ అది క్లారిటీ లేదు, ప్రకటనలు లేవు. ఎట్లా చేయాలి, ఏం చేయాలి అనేది కూడా చాలామంది కన్ఫ్యూజన్ ఉన్నారు. ఆన్లైన్ అంటున్నారు, నోడల్ ఆఫీసర్స్ అంటున్నారు, ఏదే ఏదే రకంగా మేము చేస్తామంటున్నారు. కానీ అట్లా కాకుండా ఇంతకుముందు ఏదైతే తెలంగాణలో జరిగినటువంటి సమగ్ర కుటుంబ సర్వే డోర్ టు డోర్ వెళ్ళి ఎలాగైతే చేసినారో ఇప్పుడు కూడా రీసర్వే కూడా మేము కోరుకునేది ఏంటంటే డోర్ టు డోర్ వెళ్ళి సర్వే చేస్తేనే కరెక్ట్ ఫలితాలు వస్తాయి. అదర్వైజ్ మళ్ళీ కూడా తప్పుల తప్పుల తడకగా మారే అవకాశం ఉంది. కాబట్టి ఈ ప్రభుత్వాన్ని ఈ వేదిక ద్వారా మేము కోరుకుంటున్నాం, దయచేసి రీసర్వే డోర్ టు డోర్ వెళ్ళి చేయాలి, అప్పుడే అందరికీ న్యాయం జరుగుతుందని ఈ ఈ వేదిక ద్వారా మేము కోరుకుంటున్నాం. Thank you.
BC సమాజ్ ఆధ్వర్యంలో సమగ్ర కులగణన రిపోర్టుపై రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించడం జరిగింది. దీనికి ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా చాలామంది బీసీ కుల సంఘ నాయకులు, ప్రభుత్వ ఉద్యోగులు, రిటైర్డ్ ఉద్యోగులు, వివిధ పార్టీల నుంచి బీసీ నాయకులు రావడం జరిగింది. వాళ్ళందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. అదేవిధంగా ఏదైతే కాంగ్రెస్ పార్టీ ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సమగ్ర కులగణన రిపోర్టు తప్పుల తడకగా ఈరోజు అన్ని బీసీ సంఘాలు ఖండిస్తున్నాయి. దాని మీద మేము రాష్ట్ర వ్యాప్తంగా అన్ని బీసీ సంఘాలు దీక్షలు చేసిన తర్వాత ఈరోజు కాంగ్రెస్ పార్టీ మళ్ళీ రీసర్వే చేయడానికి ముందుకు రావడం జరిగింది. ఏదైతే షరతులతో కూడింది కాకుండా ప్రతి ఇంటింటికి వెళ్ళి సమగ్రంగా తీసుకొని ఈరోజు బీసీ లెక్కలు చూపెట్టవలసిన సమయం ఆసన్నమైంది. లేని పక్షంలో ఏదైతే సమగ్ర కులగణన కొరకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని బీసీ సంఘాలు ఏ విధంగా అయితే ఉద్యమాలు చేయడం జరిగిందో, రేపు సరైన బీసీల లెక్కలు తెలియకుంటే మాత్రం మరొకసారి రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలకు బీసీ సంఘాలు అన్ని ఏకమైతాయి. దాంట్లో బీసీ సమాజ్ ఆధ్వర్యంలో రేవంత్ రెడ్డి గారి సొంత జిల్లా అయినటువంటి మహబూబ్నగర్ జిల్లా నుంచే ఆ ఉద్యమానికి తుది రూపం మేము ముందుకు తీసుకొస్తాం. ఏదైతే కులగణలో తప్పుల తడకగా ఉన్నటువంటి కులగణన సర్వేను రీసర్వే చేసి బీసీల జనాభాను పెంచాలి. ఖచ్చితంగా ఈడబ్ల్యూఎస్ పేరుతో ఈరోజు అగ్రవర్ణాలు వాళ్ళ పర్సంటేజ్ని పెంచుకొని ఈడబ్ల్యూఎస్ను కాపాడుకునే ప్రయత్నంలో ఈరోజు పదమూడు శాతం పైకి చూపడం జరిగింది. వాళ్ళున్న ఐదారు శాతానికి లేని ఈరోజు పెట్టుకొని దాన్ని ఏ విధంగానైనా కాపాడుకునే ఒక తాపత్రయంతో ఈరోజు అగ్రవర్ణాల జనాభాను ఎక్కువ చూపెట్టింది. కాబట్టి దీన్ని మేము బీసీ సమాజం మొత్తం తీవ్రంగా ఖండిస్తున్నాం.
మాది ఒకటే, అందరి ఇంటెన్షన్ ఒకటే, మీరు అక్యురేట్గా జనాభా లెక్కలు తేల్చండి, బీసీల లెక్కలు తేల్చండి. గత ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం చేసినప్పుడు ఉన్న సర్వేకు మీరు చేసిన సర్వేకు ఎందుకు బీసీ జనాభా తగ్గిందో ఒకసారి మీరు బీసీ సమాజానికి సమాధానం చెప్పాల్సిన సందర్భం ఆసనమైందని ఈ విధంగా తెలియజేస్తూ, రేపు జరగబోయే ఏదైతే ఇంటింటి సర్వేను ఖచ్చితంగా మీరు తూచా తప్పకుండా ప్రతి ఇంటింటికి మిస్ అయిన పంతొమ్మిది లక్షల జనాభాను మీరు ప్రతి ఇంటికి గడప గడపకి వెళ్ళి బీసీల లెక్కలు తేల్చి సరైన లెక్కలు తేల్చాలని బీసీ సమాజం డిమాండ్ చేస్తుంది.